హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేను పొంగనాలు అయితే వేసిన. మామూలుగా పొంగనాలు మనం దేనితోటి చేస్తారు అని అంటే బియ్యము మినపప్పుతోటి అయితే చేస్తారు కదా. అంటే నాకు దాంతో చేసేది మాత్రమే తెలుసు, ఇంకా వేరే దాంతో చేస్తారో చేయరో నాకైతే తెలియదు. అందుకోసమని నేనైతే ఈరోజు కొత్తగా ట్రై చేసిన. అసలు ఎక్కడ బియ్యము మినపప్పు వాడకుండా అయితే నేను పొంగనాలు అయితే చేసిన. మరి నేను ఏ పిండితోటి చేసిన అనేది నా వీడియో అయితే మొత్తం అయితే చూడండి, మీకు అర్థమవుతుంది. చూసితే చాలా చాలా బాగా అయితే వచ్చినాయి కదా, చాలా మంచిగా ఉన్నాయి, తింటే కూడా చాలా టేస్ట్ అయితే ఉంటాయి. ఓకేనా? నా వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. అదేవిధంగా నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కువగా నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు మాత్రమే చూస్తున్నారు, చేసిన వాళ్ళు చాలా తక్కువ అయితే చూస్తున్నారు. ఓకేనా? మరి ఇవి ఎలా చేస్తున్నా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందైతే నేను ఈ విధంగా రవ్వ అయితే తీసుకున్నా, గోధుమ రవ్వ అయితే తీసుకున్నా. చాలా లావు ఉంటుంది కదా ఈ రవ్వ, ఇది దీంతో ఉప్మానే చేసుకుంటాము. కానీ నేనైతే దోశ వేసుకుంటా, పొంగనాలు కూడా వేసుకుంటా ఈ దొడ్డు రవ్వతోటి, గోధుమ రవ్వతోటి అయితే. ఉప్మా రవ్వ అని అంటారు కదా దీన్ని. ఈ రవ్వతోటి అయితే నేను 2 గ్లాసుల రవ్వ అయితే తీసుకున్నా. తీసుకొని ఇది నీట్గా కడుక్కొని నేనైతే ఒక గంట సేపు అయితే బాగా నానబెట్టుకున్నా దీన్ని అయితే. ఇంకా మూత పెట్టుకొని ఇది ఒక గంట సేపు అయితే మంచిగా అయితే నానబెట్టుకున్నా. చూసిరా, చాలా బాగా అయితే నానింది కదా. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్ తీసుకొని ఇంకా అందులో వేసుకొని మిక్సీ కూడా పట్టుకొని అయితే చూపిస్తా చూడండి.
అండి.
ఇంకా ఈ విధంగా అయితే నేను మిక్సీ పట్టుకున్నదంతా ఒక గిన్నెలకైతే తీసుకున్నా. ఇంకా తర్వాత నేను ఒక టమాటా, ఒక ఉల్లిగడ్డ, 2 పచ్చిమిర్చి అయితే ఈ విధంగా అయితే కట్ చేసుకొని ఇంకా పిండిలు అయితే వేసుకున్నా. తర్వాత ఒక ఆలుగడ్డ తురుముకున్నా, తురుముకొని అది కూడా అయితే వేసుకున్నా. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకున్నా. మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, నా దగ్గర లేదు కాబట్టి నేనైతే స్కిప్ చేస్తున్నా. ఇంకా వేసుకొని ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇంకా ఇందులోనే ఉప్పు కూడా వేసుకోవాలి, రుచికి సరిపడా ఉప్పు అయితే వేసుకొని అయితే కలుపుకోవాలి. ఇంకా ఉప్పు కలిసేటట్లయితే మొత్తం అయితే ఇట్లా ఈ విధంగా అయితే కలుపుకోవాలి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని గుంత పొంగనాల పెన్నం ఉంటుంది కదా, ఆ పెన్నం అయితే స్టవ్ మీద అయితే పెట్టుకోవాలి. ఇది కొంచెం వేడెక్కిన తర్వాత కొంచెం కొంచెం ఆ గుంతలలో అయితే కొంచెం కొంచెం ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ వేసుకున్న తర్వాత పిండి ఉంటుంది కదా, కొంచెం కొంచెం అయితే ఈ గుంతలలో అయితే వేసుకోవాలి. ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరీ మరీ చెప్తున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఎలా చేసినా అనేది నాకు తప్పకుండా అయితే కామెంట్ అయితే పెట్టండి. తర్వాత మూత అయితే పెట్టుకోవాలి. ఒక 2 మినిట్స్ తర్వాత చూడండి, ఒక సైడ్ అయితే కాలింది. నేను ఒక చాకు తీసుకొని మళ్ళీ దీన్ని అయితే తిరిగేసుకుంటున్నా. మళ్ళీ పై వైపు కూడా కాలాలి కాబట్టి చాకు సహాయంతో అయితే నేను మొత్తం అయితే తిరిగేసుకున్నా. నేను ఎలా చేసిన అనేది నాకు తప్పకుండా ఒక కామెంట్ అయితే పెట్టండి అబ్బా ప్లీజ్, సరేనా? కామెంట్ పెట్టడం వల్ల నేను ఎలా చేసిన అనేది నాకు తెలిసిపోతుంది కదా, అందుకోసమని ప్లీజ్ ఒక కామెంట్ పెట్టండి, ఓకేనా? మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా షేర్ చేయండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరీ మరీ చెప్తున్నా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక ఈ విధంగా అయితే మొత్తం అయితే తిరిగేసుకున్నా. మళ్ళీ ఒకసారి మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అయితే ఉంచుకోవాలి. నేను 4 స్పూన్ తీసుకొని ఈ విధంగా కొంచెం ఒత్తుతుండా, ఒత్తితే లోపల పిండి కూడా అయితే కాలుతుంది. ఇంకా కాలిన తర్వాత ఒక్కొక్కటి అయితే ఒక ప్లేట్లకు అయితే తీసుకున్నా, స్పూన్ సహాయంతో అయితే తీసుకున్నా. ఈ గోధుమ రవ్వతోటి చేసిన పొంగనాలు అయితే చాలా చాలా టేస్ట్ అయితే ఉంటాయి. అసలు నిజంగా నాకైతే మస్తు బాగా నచ్చినాయి. ఒకసారి మీరు ట్రై చేయండి, మీకే తెలిసిపోతుంది. ఇంకా నేను ఈ విధంగా అయితే మొత్తం అయితే ప్లేట్లకు అయితే తీసుకున్నా. ఇంకా చూసిండ్రా, నేనైతే ఇంకా మొత్తం అయితే పొంగనాలు అయితే వేసుకున్నా. దీనికైతే పల్లీల చట్నీ వేసుకొని తింటే అసలు అబ్బా ఎంత బాగుంటుంది అంటే అంత బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా?